మనందరం ఒక పెద్ద గ్లోబల్ విలేజ్లో బ్రతుకుతున్నాం. అంటే ప్రపంచంలో ఏ మూలన ఏం జరిగినా దాని ప్రభావం మన మీద కూడా పడుతుంది. ముఖ్యంగా ఈ ఊరికి పెద్దన్న లాంటి అమెరికాలో ఏదైనా తేడా వస్తే ఆ ఎఫెక్ట్ మనందరిపై పడడం ఖాయం. ఇప్పుడు సరిగ్గా అలాంటి ఒక పెద్ద డేంజర్ బెల్ మోగబోతుంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు పెద్దన్న లాంటి IMF అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అమెరికాకు ఒక సీరియస్ warning ఇచ్చింది. మీ economy పరిస్థితి అస్సలు బాలేదు, మీరు ఇలాగే వెళ్తే పెద్ద క్రాష్ అవ్వడం ఖాయం, మీతో పాటు ప్రపంచాన్ని కూడా ముంచేలా ఉన్నారు అని గట్టిగానే చెప్పింది. మరి ఇంతకీ అమెరికాలో ఏం జరుగుతుంది? వాళ్ళ economy ఎందుకు కూలిపోయే ప్రమాదంలో ఉంది? ఒకవేళ అది కూలిపోతే మన భారతదేశం పరిస్థితి ఏంటి? మన ఉద్యోగాలు, మన డబ్బు, మన స్టాక్ మార్కెట్ అన్ని ప్రమాదంలో పడినట్టేనా? ఈ మొత్తం కథను ఒక డిటెక్టివ్ స్టోరీలా స్టెప్ బై స్టెప్ చూద్దాం. ప్రజెంట్ అమెరికా పరిస్థితి ఎలా ఉందంటే, ఒక కుటుంబం తన సంపాదన కంటే ఎక్కువగా అప్పుల మీద అప్పులు చేస్తూ క్రెడిట్ కార్డుల మీద బ్రతికేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. IMF అమెరికాకి ఏదో క్యాజువల్గా warning ఇవ్వలేదు, దానికి కొన్ని రీజన్స్ కూడా చెప్పింది. ఫస్ట్ది the mountain of డెప్ట్. ఇది అన్నిటికంటే పెద్ద సమస్య. ప్రజెంట్ అమెరికా జాతీయ అప్పు సుమారు 34 ట్రిలియన్ డాలర్లకు పైగా ఉంది. ట్రిలియన్ అంటే లక్ష కోట్లు, అంటే సుమారు 34 లక్షల కోట్ల డాలర్లు. ఈ నెంబర్ ఎంత పెద్దదంటే అమెరికాలోని ప్రతి పౌరుడు పసి పిల్లలతో సహా సుమారు $1,00,000 పైగా అప్పులో ఉన్నాడు అని అర్థం. అయితే అమెరికాకి ఎందుకింత అప్పు చేయాల్సి వచ్చింది అంటే దానికి కూడా కొన్ని కారణాలున్నాయి. అందులో మెయిన్గా కోవిడ్ ప్యాకేజీలు. కరోనా టైంలో ఫైనాన్షియల్ సిస్టమ్ను ఆదుకోవడానికి, అంటే ప్రజలు అప్పుడు పని చేయలేరు కదా, కాబట్టి ప్రభుత్వం ట్రిలియన్ల కొద్ది డాలర్లను ప్రింట్ చేసి ప్రజలకు పంచిపెట్టింది. దాని తర్వాత ప్రభుత్వం మిలిటరీ అండ్ సంక్షేమ పథకాల మీద విపరీతంగా ఖర్చు పెట్టుకుంటూ వెళ్తుంది. అయితే అమెరికా అంటే రిచెస్ట్ కంట్రీ అని, అక్కడ మొత్తం డబ్బున్నోళ్లే ఉంటారు అని, అండ్ అక్కడ మనలాగా గవర్నమెంట్ పథకాలు ఏం ఉండవు అని అనుకుంటారు. అంటే మన దేశంలోనే ఉచిత పథకాలు ఉంటాయి, అందుకే మన దేశం ఇలా ఉంది అని ఫ్రీ పథకాల మీద ఒక చిన్న చూపు ఉంటుంది. కానీ అమెరికాలో మనకన్నా ఎక్కువగా ఉచిత పథకాలు ఉంటాయి. అందులో మెయిన్గా స్నాప్ అంటే సప్లిమెంటల్ న్యూట్రిషన్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్. పేద కుటుంబాలకు ప్రభుత్వం ఒక ఎలక్ట్రానిక్ కార్డు ఇస్తుంది, దాన్ని EBT అంటారు. ఇది అచ్చం మన డెబిట్ కార్డులా పనిచేస్తుంది. ప్రతి నెల ప్రభుత్వం ఆ కార్డులో వాళ్ళ కుటుంబ సైజును బట్టి కొంత డబ్బేస్తుంది. ఆ కార్డు తీసుకొని వాళ్ళు సూపర్ మార్కెట్కి వెళ్ళి పాలు, గుడ్లు, కూరగాయలు, మాంసం, రొట్టెలు వంటివి నిత్యావసర వస్తువులు కొనుక్కోవచ్చు. అయితే ఈ కార్డుతో సిగరెట్లు, ఆల్కహాల్, లాటరీ టికెట్లు ఇలాంటివి కొనడానికి ఉండదు. అంతేకాదు పిజ్జా లాంటివి కూడా కొనడానికి వీల్లేదు. కేవలం వండుకోవడానికి కావాల్సిన వస్తువులు మాత్రమే కొనాలి. అండ్ అమెరికాలో ప్రెగ్నెంట్ లేడీస్ కోసం ఫ్రీ స్కీమ్స్ కూడా ఉంటాయి. అంటే మన దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నట్టు ప్రెగ్నెంట్ అయితే పాలు, బ్రెడ్, న్యూట్రిషన్ ఫుడ్స్ ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేస్తారు. అంటే మన దగ్గర అంగన్వాడీలో ఇచ్చినట్టు. ఆ తర్వాత నేషనల్ స్కూల్ లంచ్ ప్రోగ్రామ్, అంటే మన దగ్గర మధ్యాహ్న భోజన పథకం లాంటిదే ఇది కూడా. తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాల పిల్లలకు పాఠశాలల్లో ఉచితంగా లేదా చాలా తక్కువ కాస్ట్కు భోజనం పెడతారు. దీనివల్ల పిల్లలు ఆకలితో చదువుకు దూరం కాకుండా ఉంటారు అనేది వాళ్ళ ఉద్దేశం. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ పథకం ఏంటంటే Section 8 housing choice voucher program. దీంట్లో పేదవాళ్ళకి ఉండడానికి ఇల్లు ఉండనప్పుడు వాళ్ళకి ఎక్కడైనా రెంట్ హౌస్లో ఉంటే అందులో 70% రెంట్ వాళ్ళ చేతికి ఇవ్వకుండా డైరెక్ట్గా గవర్నమెంటే కడుతుంది. అంటే $1500 రెంట్ ఉంటే అందులో $1000 గవర్నమెంట్ కడుతుంది. వీటితో పాటు ఏదైనా ఫ్యామిలీకి జాబ్ లేకపోతే వాళ్ళకి టెంపరీగా వెల్ఫేర్ స్కీమ్తో డబ్బులు డైరెక్ట్గా ఇస్తుంది. కాకపోతే అది టెంపరీ మాత్రమే, వాళ్ళు తర్వాత జాబ్ వెతుక్కోవాల్సిందే. అండ్ ఎవరైనా పిల్లలున్న ఫ్యామిలీ పర్సన్ వాళ్ళ తప్పు లేకుండా జాబ్ కోల్పోతే, అంటే ఎగ్జాంపుల్కి కంపెనీ మూతపడిపోతే అతనికి కొత్త ఉద్యోగం దొరికే వరకు ప్రభుత్వం ఒక 6 నెలల పాటు అతనికి పాత జీతంలో కొంచెం పర్సంటేజ్ ఇస్తుంది. అండ్ ఇంకొక పథకంలో అయితే తక్కువ జీతంతో ఏదైనా ఫ్యామిలీ పనిచేస్తూ ఉంటే వాళ్ళ దగ్గర నుండి ట్యాక్స్ తీసుకోకుండా రివర్స్లో వాళ్ళకి తిరిగి కొంచెం డబ్బు ఇస్తుంది. అండ్ అన్ని దేశాల్లో ఉన్నట్టుగానే అక్కడ కూడా ముసలి వాళ్ళకి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి పెన్షన్ కూడా ఇస్తుంది. సో పేదరికం అనేది ఎక్కడైనా ఒకేలా ఉంటుంది. దేశం రిచ్ అయినంత మాత్రాన పేదవాళ్ళు లేకుండా ఏ దేశం ఉండదు. అంటే కొంతమందికి టైం అలా ఉంటుందంతే. అండ్ వాళ్ళకి ఫ్రీ స్కీమ్స్ ఇచ్చి వాళ్ళని కూడా సమాజంలో కలుపుకోవడానికే ఏ గవర్నమెంట్ అయినా ఇలాంటి పథకాలు ఇస్తుంది. వాళ్ళు నిస్సహాయ స్థితిలో చనిపోకుండా చేస్తుంది. కాకపోతే చాలామంది పొలిటికల్గా, కాంపిటీషన్ పరంగా, లేకపోతే మా ట్యాక్సెస్ తీసుకెళ్లి వాళ్ళకి ఎలా ఇస్తారు అన్నట్టుగా ఆలోచిస్తారు. ఎగ్జాక్ట్లీ అది ట్యాక్స్ కట్టే వాళ్ళ డబ్బులే. కానీ సొసైటీలో ఉన్న కాంపిటీషన్లో అందరూ పరిగెత్తలేరు. అండ్ ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు చనిపోవాల్సిన అవసరం లేదు. గెలిచిన వాడు ఓడిపోయిన వాళ్ళకి హెల్ప్ చేయడమే మానవత్వం. అందుకే ఇలాంటి ఫ్రీ స్కీమ్స్ అనేవి ప్రతి గవర్నమెంట్ ఇవ్వాల్సి వస్తుంది. అందుకే అమెరికా కూడా ఇస్తుంది. అండ్ అమెరికా ఇంకా అప్పుల్లో మునగడానికి కారణం, సాధారణంగా ఒక దేశంలో ఇన్ఫ్లేషన్ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే ప్రతిదీ రేటు పెరిగిపోవడం లాంటివి జరుగుతున్నప్పుడు ప్రభుత్వం వడ్డీ రేట్లను పెంచి సిస్టమ్ను కూల్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అంటే ఎగ్జాంపుల్కి ప్రజల దగ్గర డబ్బు ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు ప్రతిదీ కొనడానికి ట్రై చేస్తారు. అప్పుడు వస్తువుల డిమాండ్ పెరిగి రేట్లు పెరుగుతాయి. సో అప్పుడు రిజర్వ్ బ్యాంక్ లాంటివి హోమ్ లోన్స్ మీద, కార్ లోన్స్ మీద, బిజినెస్ లోన్స్ మీద, ఇలా ప్రతి లోన్స్ మీద వడ్డీ రేట్లు పెంచుతుంది. అప్పుడు ప్రజలు ఈఎంఐలకు భయపడి ఏ వస్తువు కూడా కొనడానికి ముందుకెళ్లరు. అప్పుడు ఆ వస్తువులకు ఉన్న డిమాండ్ అనేది తగ్గిపోతుంది. వస్తువుల రేట్లు నెమ్మదిగా కంట్రోల్ అవుతాయి. అండ్ మనం పెద్దగా గమనించం కానీ దేశంలో ప్రతి ఒక్కరూ ఏ వస్తువు అయినా సరే ఈఎంఐలోనే కొంటారు. అండ్ ఏ బిజినెస్ చేయాలన్నా సరే బ్యాంక్లోనే లోన్ తీసుకుంటారు. అంటే కామన్ పీపులే కాదు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా బ్యాంక్ లోన్స్ మీదనే బిజినెస్ని రన్ చేస్తాయి. సో ఇన్ఫ్లేషన్ పెరుగుతుంటే ఏ గవర్నమెంట్ అయినా ఇదే చేస్తుంది. కానీ అమెరికా దీనికి రివర్స్లో వెళ్తుంది. అంటే అమెరికాలో గత 2 ఏళ్లుగా ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. దాన్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళ సెంట్రల్ బ్యాంక్ అంటే ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను బాగా పెంచింది. అయితే వాళ్ళ సెంట్రల్ బ్యాంక్ ఒకవైపు ఎకానమీని చల్లబరచడానికి ప్రయత్నిస్తుంటే అమెరికా ప్రభుత్వం మరోవైపు ఖర్చులను పెంచుకుంటూ పోతుంది. అంటే ఇందాక చెప్పుకున్నట్లు ఫ్రీ పథకాల రూపంలో డబ్బులను ఖర్చు చేస్తూనే ఉంది. సరే, అది హ్యుమానిటీ కోసం అనుకున్నా సరే, ఇంకోవైపు అమెరికా మిలిటరీ మీద కూడా విపరీతంగా ఖర్చు పెడుతుంది. ఇవి కాకుండా అమెరికా చైనాతో పోటీ పడ్డానికి దేశవ్యాప్తంగా పాతబడిపోయిన రోడ్లు, బ్రిడ్జిలు, ఎయిర్పోర్ట్లు, రైల్వే లైన్లను బాగు చేయడానికి, కొత్తవి కట్టడానికి సుమారు $1.2 ట్రిలియన్ ప్యాకేజీని ప్రకటించింది. ఈ పనుల వల్ల మార్కెట్లోకి భారీగా డబ్బు వస్తుంది. అండ్ సోలార్ ప్యానెల్స్కి, ఎలక్ట్రిక్ కార్లకు విపరీతంగా సబ్సిడీలు ఇస్తుంది. వీటితో పాటు సెమీ కండక్టర్ చిప్స్ కోసం ఎక్కువగా చైనా, తైవాన్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. దానికోసం అమెరికాలోనే చిప్స్ తయారు చేసే కంపెనీలకు సుమారు $52 బిలియన్ సబ్సిడీలను ఇస్తున్నారు. అండ్ అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే అమెరికా ప్రభుత్వం ఇప్పటికే $34 ట్రిలియన్ పైగా అప్పుల్లో ఉంది. మన క్రెడిట్ కార్డు బిల్లు కట్టకపోతేనే వడ్డీ ఎలా పెరుగుతుందో దేశం చేసిన అప్పులకు కూడా ప్రభుత్వం వడ్డీ కట్టాలి. అలాగే అమెరికాకి వడ్డీ కూడా పెరుగుతూనే ఉంది. అంటే అక్కడ సెంట్రల్ బ్యాంకు ఖర్చులను తగ్గించండి, డబ్బు దాచుకోండి అని చెప్తుంటే గవర్నమెంట్ మార్కెట్లోకి విపరీతంగా డబ్బులను పంపు చేసి ప్రజల దగ్గర కొనుగోలు చేసే కెపాసిటీని పెంచుతున్నారు. దానివల్ల వస్తువుల ధరలు అమాంతం పెరిగిపోతాయి. కానీ ఇది ఒక నీటి బుడగ లాంటిది. ప్రజల దగ్గర డబ్బులు పెరిగిపోతే ఆ డబ్బుకు ఏదో ఒక రోజు విలువ తగ్గిపోతుంది. అప్పుడు వాళ్ళ దగ్గర వేల డాలర్లు ఉన్నా సరే దాంతో వాళ్ళు ఏం కొనలేరు. అలా అయిపోతుంది సిచ్యువేషన్. అయితే ఈ మొత్తం గందరగోళానికి అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న డిసిషన్స్ అనేవి మంటలో పెట్రోల్ పోసినట్టు అవుతుందని IMF indirect గా warning ఇస్తుంది. అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే ఒక స్లోగన్తో ప్రెసిడెంట్ అయ్యి దాన్ని నిలబెట్టుకోవడానికి అమెరికన్స్కి ఫేవర్గా కొన్ని డిసిషన్ తీసుకుంటున్నాడు. కానీ దానివల్ల ప్రపంచానికి కూడా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి అనేది IMF ఉద్దేశం. అందులో మెయిన్గా ట్రేడ్ వార్ జరుగుతుంది అని అందరికీ తెలుసు. చైనా, ఇండియా లాంటి చాలా దేశాలు అమెరికాని దోచుకుంటున్నాయి. అందుకే వాళ్ళ వస్తువులపై భారీగా టారిఫ్లు వేస్తాను అనేది ఆయన వాదన. అండ్ అమెరికాలో వడ్డీ రేట్లను తగ్గించమని ట్రంప్ ఫెడరల్ రిజర్వ్ పై ప్రెజర్ చేసే ఛాన్స్ ఉంది. ఇప్పటికే కొద్దిగా తగ్గించింది కూడా. అండ్ పొలిటికల్ ప్రెషర్ కి ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తొందరపడి తగ్గిస్తే ఇన్ఫ్లేషన్ మళ్లీ రాకెట్ల పైకి లేస్తుంది. సరే, ఇదంతా అమెరికా గోలా, వాళ్ళు అప్పులు చేసుకుంటే మనకేంటి సంబంధం అని మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే అమెరికా ఎకానమీకి మన ఇండియన్ ఎకానమీకి ఒక విడదీయరాని బంధం ఉంది. అమెరికాలో చిన్న ప్రకంపన వచ్చినా మన దగ్గర భూకంపం వస్తుంది. అది ఎలాగో చూద్దాం. ముందుగా ఆ భూకంపం IT సెక్టార్లోనే వస్తుంది. ఇది మనకు తగిలే అతిపెద్ద డైరెక్ట్ దెబ్బ. మన హైదరాబాద్, బెంగళూరు, పూణే, చెన్నైలోని TCS, Infosys, Wipro, HCL వంటి పెద్ద పెద్ద IT కంపెనీలకు అతిపెద్ద కస్టమర్లు ఎవరంటే అమెరికన్ కంపెనీలే. సుమారు 60 నుండి 70% ఆదాయం మన IT కంపెనీలకు అమెరికా నుండే వస్తుంది. ఒకవేళ american economy క్రాష్ అయితే అక్కడి కంపెనీలు తమ ఖర్చులను తగ్గించుకుంటాయి, కొత్త ప్రాజెక్టులను ఆపేస్తాయి, ఉన్న ప్రాజెక్టుల బడ్జెట్లను కట్ చేస్తాయి. దాని ప్రభావం నేరుగా మన IT కంపెనీలపై పడుతుంది. వాళ్ళకు ప్రాజెక్టులు తగ్గుతాయి, లాభాలు పడిపోతాయి. ఫలితంగా మన IT ఉద్యోగుల జీతాల పెంపు ఆగిపోతుంది, బోనస్లు కట్ అవుతాయి. ఇంకా దారుణంగా పెద్ద ఎత్తున ఉద్యోగాల కోతలు అంటే లే ఆఫ్స్ మొదలవుతాయి. ఇప్పటికే మనం ఈ ట్రెండ్ని చూస్తున్నాం.
కేవలం సాఫ్ట్వేర్లోనే కాదు, బట్టల దగ్గర నుండి ఫార్మా, డైమండ్స్, కెమికల్స్ లాంటి ఎన్నో వస్తువులను అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తాం. అమెరికా ప్రజల దగ్గర డబ్బు లేకపోతే వాళ్ళు మన వస్తువులను కొనడం మానేస్తారు. దానివల్ల మన ఫ్యాక్టరీల్లో ఉత్పత్తి ఆగిపోయి ఇక్కడ కూడా ఉపాధి దెబ్బతింటుంది. మన స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వాళ్ళలో అమెరికన్ ఇన్వెస్టర్లు అంటే ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు చాలా ఎక్కువ. వాళ్ళు వేల కోట్ల డాలర్లను మన మార్కెట్లో పెట్టారు. అమెరికాలో ఏదైనా తేడా వస్తే వాళ్ళు భయపడి తమ డబ్బును వెనక్కి తీసుకుంటారు. దీన్నే క్యాపిటల్ ఫ్లైట్ అంటారు. అలా వాళ్ళు ఒక్కసారి డబ్బును వెనక్కి తీసుకుంటే మన స్టాక్ మార్కెట్ పేక మెడల కూలిపోతుంది. 2008లో కూడా అమెరికాలో ఒక ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు మన ఇండియన్ మార్కెట్ కూడా దారుణంగా పడిపోయింది. అండ్ ప్రపంచంలో ఎక్కువ దేశాల మధ్య వ్యాపారం అనేది డాలర్లలోనే జరుగుతుంది. క్రైసిస్ వచ్చినప్పుడు ఇన్వెస్టర్లందరూ డాలర్ని సేఫ్గా ఫీల్ అయ్యి దాన్ని కొనడం మొదలు పెడతారు. దానివల్ల డాలర్ విలువ పెరుగుతుంది, రూపాయి విలువ పడిపోతుంది. అలా జరిగితే మనకొచ్చే నష్టం ఏంటంటే మనకు కావాల్సిన క్రూడ్ ఆయిల్లో 85% దిగుమతి చేసుకుంటాం. మనం దానికి డబ్బును ఎక్కువగా డాలర్లలోనే చెల్లిస్తాం. సో రూపాయి బలహీనపడితే మనం అదే బ్యారెల్ చమురుకు ఎక్కువ రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. దానివల్ల మన దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. రవాణా ఖర్చులు పెరిగి కూరగాయల నుండి అన్ని వస్తువుల ధరలు పెరిగి ఇన్ఫ్లేషన్ మనల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అయితే ఇదంతా విన్న తర్వాత మన పని అయిపోయినట్టేనా అని అనిపిస్తుంది. కానీ అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. అమెరికా తుఫాను తాకిడి మనకు గట్టిగానే ఉంటుంది. కానీ మన పడవ పూర్తిగా మునిగిపోకుండా కాపాడే కొన్ని లైఫ్ జాకెట్లు మన దగ్గర ఉన్నాయి. అందులో మెయిన్గా స్ట్రాంగ్ డొమెస్టిక్ మార్కెట్, ఇదే మన అతిపెద్ద బలం. చైనా లాంటి దేశాలు పూర్తిగా ఎక్స్పోర్ట్స్ పైనే ఆధారపడి బతుకుతాయి. కానీ మన ఆర్థిక వ్యవస్థలో 60%కి పైగా మన దేశ ప్రజల కొనుగోళ్ల పైన నడుస్తుంది. అంటే 140 కోట్ల మంది ఉన్న జనాభా మనమే ఒక పెద్ద మార్కెట్. బయట ప్రపంచంలో ఏం జరిగినా మన దేశంలో డిమాండ్ అంత ఈజీగా పడిపోదు. అండ్ మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. 2008, 2013 లాంటి క్రైసిస్ని కూడా స్ట్రాంగ్గా ఎదుర్కొన్నాం. మన దగ్గర ప్రజెంట్ భారీగా ఫారెక్స్ రిజర్వ్స్ ఉన్నాయి. రూపాయిని కాపాడడానికి, ఆర్థిక వ్యవస్థకు సపోర్ట్ ఇవ్వడానికి ఆర్బీఐ రెడీగా ఉంటుంది. ప్రపంచం ఇప్పుడు చైనాకు ఆల్టర్నేట్ కోసం చూస్తుంది. చాలా కంపెనీలు వాళ్ళ ఫ్యాక్టరీలను చైనా నుండి మన దేశానికి తరలించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. మన ప్రభుత్వం కూడా మేక్ ఇన్ ఇండియా లాంటి పథకాలతో దీన్ని ఎంకరేజ్ చేస్తుంది. ఇది లాంగ్ టర్మ్లో మనకు కలిసొచ్చే అంశం అని చెప్పొచ్చు. ఫైనల్గా చెప్పాలి అంటే IMF warning ఒక పెద్ద డేంజర్ సిగ్నల్. అమెరికా ఆర్థిక వ్యవస్థ ప్రమాదంలో ఉంది. దానికి ట్రంప్ విధానాలు మరింత ఆజ్యం పోయొచ్చు. దాని ప్రభావం మన IT sector, stock market, మన జేబులపై ఖచ్చితంగా ఉంటుంది. రాబోయే రోజులు కొంచెం కష్టంగా ఉండొచ్చు. అయితే మనం 2008లో ఉన్నంత బలహీనంగా ఇప్పుడు లేము. మన ఆర్థిక వ్యవస్థ పునాదులు ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కానీ తుఫాన్ వస్తుంది, అలలు ఎగసి పడతాయి. కానీ మన పడవ తట్టుకొని నిలబడగలదు. మనం చేయాల్సిందల్లా మన వ్యక్తిగత ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, అనవసర అప్పులు చేయకుండా సేవింగ్స్ మీద దృష్టి పెట్టడం. ఒక దేశంగా మన బలాలను నమ్ముకొని ఈ గ్లోబల్ తుఫాన్ను ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి. సో ఇది ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లోకి వెళ్ళి ఇంకొక వీడియో చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.